లవ్ స్టోరీ మూవీ తర్వాత చాలా రోజులకి మరో సక్సెస్ని అందుకున్న చైతన్య ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. పెళ్లి తర్వాత తనకి మొదటి సక్సెస్ వచ్చింది. తండేల్ మూవీ ప్రమోషన్స్ తర్వాత ఇప్పుడు సక్సెస్ సెలబ్రేషన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మరోవైపు శోభిత కూడా తండేల్ రిలీజ్కి ముందు, రిలీజ్ తర్వాత కూడా తన హ్యాపీనెస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఇంట్రెస్టింగ్ పోస్టులను షేర్ చేస్తుంది. ఈ పోస్టులకి చైతన్య కూడా రిప్లై ఇవ్వడంతో thank you బుజ్జి తల్లి అని చాలామంది నెటిజన్స్ శామ్తో లవ్లో ఉన్నప్పుడు కానీ పెళ్లి తర్వాత కానీ ఎప్పుడూ ఇలా ఓపెన్గా తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయలేదు, శోభితాతో పెళ్లి తర్వాత చేయి చాలా ఓపెన్ అవుతున్నాడు అంటూ నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తున్నారు. అయితే తండేల్ మూవీ రిలీజ్ తర్వాత నాగచైతన్య, శోభిత, నాగార్జున గారు, అమల గారు, అక్కినేని కుటుంబ సభ్యులు కొంతమంది ఈరోజు ఢిల్లీ చేరుకొని మోదీ గారి చేతుల మీదుగా అక్కినేని నాగేశ్వరరావు గారి కోసం రాసిన బుక్ లాంచ్కి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఈ వీడియోలో అక్కినేని ఫ్యామిలీ అంతా మోదీ గారిని కలిసిన కొన్ని ఫొటోస్ని చూసేయండి. శోభిత లుక్ చాలా అందంగా కనిపిస్తుంది ట్రెడిషనల్గా వైట్ కలర్ శారీలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.